పుంగనూరు పట్టణ నియోజకవర్గ ప్రజలకందరికీ శుభవార్త. పుంగనూరు పట్టణంలో వెలసి ఎంఎస్ఆర్ థియేటర్ వెనుక భాగమున విశ్రాంతి ఉద్యోగుల భవనం నందు ప్రతి నెల నాలుగో శనివారము ఉదయం 9 నుండి మధ్యాహ్నం 2 గంటల వరకు శంకర నేత్రాలయ Vision for Vision Trust వారిచే ఉచిత కంటి వైద్య శిబిరము నిర్వహించబడును. కంటి జబ్బు గలవారు పెద్దలు కానీ చిన్నలు కానీ అందరూ పాల్గొని వారి వ్యాధి నివారించుకోవాల్సిందిగా కోరుతున్నాం. మరియు ఈ అవకాశాన్ని పోగొట్టుకోకుండా కంటి ఆపరేషన్ చేసుకున్న వారికి ఉచితంగా కంటి అద్దములు ఉచితంగా ఇవ్వబడును. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకొని వారి కంటి వ్యాధిని నివారించుకోవాల్సిందిగా కోరుతున్నాం.
మన ఉచిత కంటి ఆపరేషన్కి సెలెక్ట్ అయ్యేది. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు ఉపయోగించుకోవాలా. డాక్టరు వచ్చి ఈ సెలెక్ట్ చేస్తారు. సెలెక్ట్ అయితే చెన్నై శంకర్ నేత్రాలయంలో వాళ్ళే బస్సు వచ్చి తీసుకొని వెళ్ళి ఆపరేషన్ చేపించి, మళ్ళీ పోతే ఎవరైతే డాక్టర్లు ఆపరేషన్ చేసినారో మళ్ళీ తర్వాత 3-4 రోజులకు వచ్చి వాళ్ళు కూడా మళ్ళీ చెకప్ చేసి వాళ్ళకి సౌకర్యాలంతా చేస్తూ ఉన్నారు. దీన్ని ప్రతి ఒక్కరు కూడా ఉపయోగించుకోవాలా.
84 లక్షల జీవరాశులలో మానవ శరీరం శ్రేష్టమైనది. ఆ శరీరంలో ఎన్నో ఇంద్రియాలు ఉన్నాయి. అన్ని ఇంద్రియాల్లో కల్లా శ్రేష్టమైనది, ఉన్నతమైనది కన్ను. అందుకే సర్వేంద్రియానాం నయనం ప్రధానమని పెద్దలు అన్నారు. ఎందుకంటే మానవ జీవితంలో ఎక్కువ భాగము కంటితోనే ప్రయోజనం కలుగుతుంది మానవునికి. అందువల్ల కంటి యొక్క ఆరోగ్యాన్ని గురించి ప్రతి మానవుడు కూడా శ్రద్ధ వహించాలా. అలాగే దక్షిణ ఇండియాలో శంకర్ నేత్రాలయం ఒక విశిష్టమైనది, ప్రసిద్ధమైనది, ఒక అవార్డు కూడా వచ్చినది. ఆ శంకర్ నేత్రాలయం వారు ఇచ్చే సౌకర్యాలను ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలా.